అందరికీ hi, welcome to KLM News. Exams దగ్గర పడుతున్నాయి కాబట్టి స్టూడెంట్స్ ఎలా చదివితే మంచి రిజల్ట్స్ని గెయిన్ చేయగలరు అనే దాని మీద కొన్ని నాకు తెలిసిన సూచనలు చేస్తున్నాను. సో పేరెంట్స్ అందరూ ఈ సూచనలు కానీ ఫాలో అయినట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి మనం తీసుకొని రావచ్చు. అట్ the same time మీకు కూడా చాలామందికి ఇవన్నీ తెలిసినవే. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ పాత అయిన చాప్టర్లన్నీ కూడాను రివైజ్ చేసుకోవాలి, రివిజన్ అనేది చేయాలి. ఈ రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ లెర్నింగ్లోన, ఎగ్జామ్ ప్రిపరేషన్లోన. రివిజన్ అంటే ఆల్రెడీ చదివిందే మళ్ళీ చదవాలి. చాలామంది స్టూడెంట్స్ ఇవన్నీ మేము చదివేస్తున్నాం కదా, ఇవన్నీ నాకు తెలుసు కదా అని వాళ్ళు డిలే చేస్తారు. చదివినవన్నీ కూడాను మళ్ళీ రిపీట్ చేయాలి. అండ్ స్టూడెంటు రెండోది ఏంటంటే మైండ్ రీడింగ్ కంటే ఓపెన్ రీడింగ్ అనేది it is better అనమాట. చాలా యూనివర్సిటీస్ రీసెర్చ్లో కూడాను బయటపడుతున్న విషయాలు అనమాట. మైండ్ రీడింగ్ అనేది కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటుంది, కానీ స్టూడెంట్ ఏజ్లో బయటకు చదివి నేర్చుకోవడము, బయటకు చదివి అలా కంటిన్యూస్గా రిమెంబర్ చేసుకోవడం అనేది చాలా అవసరం ఉంటుంది అనమాట. అంటే ఓపెన్గా బయటకు చదివి సౌండ్ చేసుకుంటూ చదువుతుంటారు కదా, అలా చదివించడమే అలవాటు చేయించండి. కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళు అక్కడ ఉండే పరిస్థితి బట్టి వాళ్ళు మారిపోతారు, పెద్ద అయిన తర్వాత మారిపోతారు. లేకపోతే మూడోది ఏంటంటే స్టూడెంట్కి చదువుతో పాటు కొంచెం వ్యాయామము ఉండాలండి. మరి రోజుకి ఒక అరగంట సేపు, పావు గంట సేపు, వీలైతే గంట కూడా పర్లేదు. మరి వాళ్ళకి ఒక సింపుల్ వ్యాయామం అనేది ఉండాలి. మరి ఈ ఎక్సర్సైజెస్ అనేవి సింపుల్ సింపుల్ ఎక్సర్సైజులు అనేవి చేయిస్తే వాళ్ళ మైండ్తో పాటు వాళ్ళ బాడీ కూడాను ఫ్రీ అవుతుంది. మరి ఇది మీరు చేయించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పేరెంట్ మీద ఉంటుంది. దాంతోపాటుగా వాళ్ళు చదివిన ప్రతి పాయింట్ని కూడాను రిటర్న్గా రాసుకోవాలి. ఏదో ఒక రఫ్ నోట్బుక్లో ప్రతి చదివిన పాయింట్ని కూడాను రిటర్న్గా రాసుకొని వాళ్ళు రాసుకుంటేనే బాగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ టైం గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇలాంటివన్నీ కూడాను మీరు మీ పిల్లల చేత, మీ స్టూడెంట్స్ చేత ఫాలోఅప్ చేయించండి. ఇంకా మీకు తెలిసిన చాలా కిటుకులు ఉంటాయి, సూచనలు ఉంటాయి, అవి కూడాను మీ కామెంట్స్ రూపంలోన మీ సూచనలన్నీ చేయొచ్చు. ఓకేనా? Thank you.